తింటే గారెలైతుండాలి, వింటే బడలు ఉండాలి. నమస్తే ఫ్రెండ్స్, మహాభారతం ముగిసింది, కురుక్షేత్రం ముగిసింది. సో ఇదే ఆఖరి వీడియో. ఫస్ట్ ఒక లైక్ కట్టి పూర్తిగా చూడండి. నేను మహాభారతం ఎందుకు చెప్పాను, నాకు ఖర్చు ఎంత అయింది, ఎంత ఖర్చు పెట్టాను, లాభాలు నష్టాలు అన్నీ మాట్లాడుకున్నా. ఇదే ఆఖరి వీడియో. ఇంక దీని తర్వాత మహాభారతం అన్వేష్ గారు చెప్పడు. ఓకే, అయితే కర్ణుడు సారథ్యంలో కర్ణుడు మరణించాక కౌరవ సేనలు అందరూ కలిపి సర్వ సైన్యాధ్యక్షుడిగా ఎవరిని పెట్టాలి అని సతమతం అవుతూ ఉంటారు. అయితే అశ్వత్థామ అంటారు దుర్యోధనతో, శల్యుడైతే రైట్ పర్సన్, శల్యుడు సీనియర్ కాబట్టి శల్యుడిని నియమిద్దాము అంటారు. సో సో పదిహేడో రోజు శల్యుడిని సర్వసైన్యాధ్యక్ష పదవిగా నియమిస్తే శల్యుడు ఓకే అంటారు. తర్వాత పద్దెనిమిదో రోజు కురుక్షేత్రం మొదలవుతుంది. అయితే శ్రీకృష్ణుడు ధర్మరాజు దగ్గరకు వచ్చి అంటారు, ధర్మరాజా ఇంకా అయిపోయింది విజయం మనదే, ఒక శల్యుడు ఒక్కడే ఉన్నారు, ఆ శల్యుడిని నువ్వు చంపేసి చక్రవర్తిగా ఈ హస్తినికి మహారాజు వైపు, ఈ విశ్వానికి మహారాజు వైపు అంటే అలాగే శ్రీకృష్ణ అంటారు. ఎందుకంటే ఆ శల్యుని అర్జున్ని చంపడం, నకులు సహదేవుడు చంపితే ఉండదు, లాస్ట్ పర్సన్ నువ్వే చంపేసి నువ్వే రాజు వైపు అంటారు. ఓకే, యుద్ధం స్టార్ట్ అవుతుంది. శల్యుడు సారథ్య శల్యుడు సారథ్యంలో ఆ సర్వసైన్యాధ్యక్షుడిగా శల్యుడు కర్ణుడు కొడుకులతో శల్యుడు ఫార్మింగ్ అవుతాడు. తర్వాత ధర్మరాజు ఆధ్వర్యంలో ఈ పాండవులందరూ ఫార్మింగ్ అవుతారు. ధర్మరాజు శల్యుడు ఎదురెదురుగా యుద్ధం చేసుకుంటారు. యుద్ధం చేసుకుంటే శల్యుడు బాణాలన్నీ వేసి రథ ఆ ధర్మరాజు రథం ఎరగొట్టేస్తే ధర్మరాజు ఇంకా ఏం చేయాలో తెలియక శివుడికి ప్రార్థిస్తారు, శివ అయ్యా నన్ను రక్షించు అని చెప్పి శివుడిచ్చిన శక్తి అస్త్రాన్ని ఆయన మీదకి వేసేస్తారు. ఆయన మీదకి వేసేస్తే శల్యుడు చచ్చిపోతాడు. శల్యుడు చచ్చిపోగానే మొత్తం అంతా కురుక్షేత్రం యుద్ధం ముగిసిపోయినట్లు, ఇంకెవరు లేరు సర్వసైన్యాధ్యక్ష చేయడానికి, యుద్ధం చేయడానికి అందరూ పారిపోతారు, ఎవరి కారు పారిపోతారు. అయితే భీముడు దుర్యోధనుడు తమ్ముళ్ళు ఉంటారు కదా, ఆ ముగ్గురున తొంభై తొమ్మిది మిగిలిన వాళ్ళందరినీ ఎవ్వరిని లేకుండా చంపేస్తారు. సో నకుల సహదేవులు ఈ ఈ రాజుల్ని, మిగిలిన రాజుల్ని, తోపులు ఎవరైతే ఉంటారో ఆ తోపుల్ని వేసేస్తారు. అర్జునుడు త్రిగర్తల్ని, వీళ్ళని సంశబ్దకుల్ని వీళ్ళని వేసేస్తారు. అంటే ఎవరు శాసన శూన్యం చేసేస్తారు. ఇంకా మిగిలింది శకుని మామ ఒక్కడే. ఆ శకుని మామని సహదేవుడు వెళ్ళి పేక నరికేస్తారు. అయిపోయింది. ఇంత ఇంకెవ్వరు మిగిలేర్రా అంటే అశ్వత్థామ, కృపాచార్యుడు, కృతవర్మ, దుర్యోధనుడు. సో వీళ్ళు ముగ్గురు మంచోళ్ళు కాబట్టి పారిపోరు ఎక్కడికి. కానీ వీడు దుర్యోధనుడు దొంగనాకొడు కాబట్టి వెళ్ళి ఒక నది కొలనులోని దాక్కుని ఉంటాడు ఎవ రాకుండా. ఉంటే ఇది తెలుసుకున్న పాండవులు అందరూను శ్రీకృష్ణుని వెంట పెట్టుకొని వెళ్తారు. దుర్యోధన చేతకాని నా కొడక, సముద్రంలో దాక్కుంటావా, నదిలో దాక్కుంటావా, చేతకానోడు అని అందరూ రెచ్చగొడితే రాడు. రాకపోతే ఇంత బతుకు బతికి సముద్రం నదిలో దాక్కుంటావా, ఓకే నువ్వు భయపడుతుంది భీముడు నిన్ను తన్నేస్తాడనే కదా, ఓకే మాలో ఎవరినైనా నువ్వు తీసుకో, యుద్ధం చేసుకో, గెలుచుకో అంటారు. రాజ్యం ఇచ్చేస్తావని ఆశ చూపిస్తారు. ఇంకెంత రెచ్చగొడుతుంటే దుర్యోధను రెచ్చిపోయి, ఈ నకుల సహదేవులు, ధర్మరాజు, అర్జునుడు కాదు, నాకు సమవుజ్జి అయిన భీముడితోనే పోరాడతాను, భీముడితో పోరాడతాను. తెలుసు కదా మీకు గదాయుద్ధంలోని భీము దుర్యోధనుడికి తొడ దగ్గర కొడితే తొడ చెక్కలైపోతుంది. అప్పుడు రాసింది కదా వాళ్ళమ్మ లేపనం వజ్ర. అయితే శ్రీకృష్ణుడు చెప్పినంటే గదా యుద్ధంతో తొడ మీద కొట్టి చంపేస్తారు. అసలు అది అధర్మ యుద్ధం, కానీ దుర్మార్గుడిని అధర్ ధర్మం అధర్మం ఏంటి, తర్వాత చంపేస్తారు. ప్రతిజ్ఞ నెరవేరిపోతుంది. ఇంకా పాండవులందరూ హ్యాపీగా వాళ్ళ శిబిరాల్లోకి వెళ్ళిపోయి ఫెస్టివల్ మూడ్ అంటే హ్యాపీ మూడు, పండగ వాతావరణం, పార్టీ మూడ్లో వాళ్ళంతా ఎంజాయ్ చేసుకుంటూ కడుపు నిండా అన్నంతో అంతా ఇంకా అయిపోయినట్లు, ఇంక అంతా కురుక్షేత్రం అయిపోయినట్లే, ముగిసిపోయినట్లే. అందరూ పోయారు, అందరు రాజులు చచ్చిపోయారు, దుర్యోధనుడు చచ్చిపోయాడు, అందరూ చచ్చిపోయారు. మిగిలిన వాళ్ళంతా ఆ బ్రాహ్మణులు, కృపాచార్యుడు, కృతవర్మ, అశ్వత్థామ వాళ్ళంతా గురు శిష్యులు, అలా ఏం చేయలే ఇంకెందుకులని వదిలేస్తారు. అంతా హ్యాపీ మూడ్లో ఉంటే ఈ దుర్యోధను దగ్గరికి కృతవర్మ, కృపాచార్యుడు, అశ్వత్థామ వీళ్ళు ముగ్గురు వస్తారు. వీళ్ళు ముగ్గురు వచ్చి దుర్యోధనుడు చచ్చిపోతూ చచ్చిపోతూ అంటారు, అశ్వత్థామ నువ్వే హీరోవి, నువ్వే ఈ కౌరవ సైన్యాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, నువ్వే సర్వసైన్యాధ్యక్ష పదవి స్వీకరించాలి, రాజువి నువ్వే కావాలి అని చెప్పి అంటే మొత్తం రెచ్చగొట్టేస్తారు. రెచ్చగొట్టేసి ఆయనకి ఇచ్చేస్తే వాళ్ళు మాటిస్తారు, మా ప్రాణం ఉన్నంత వరకు మేము ఈ యుద్ధాన్ని ఆపమని చెప్పి వీళ్ళు రెచ్చగొట్టి మొత్తం అయిపోద్ది, కథ సమాప్తం. అయితే దుష్ట ఇప్పుడు సర్వసైన్యాధ్యక్ష పదవి అశ్వత్థామ స్వీకరించాడు. అశ్వత్థామ మామూలుడు కాదు, నేను ముందే చెప్పాను. అర్జునుడు ఎంత పవర్ఫుల్ అశ్వత్థామ అంత పవర్ఫుల్. ఎందుకంటే ఇద్దరు ఇద్దరికి ద్రోణాచార్యుడు టీచర్ అయితే ఇతనికి ఇతనికి తండ్రి. సో అతనికి ఎంత నేర్పారు, ఇతనికి ఎంత నేర్పారు. సో ఇద్దరు ఇద్దరు పవర్ఫుల్. అయితే అశ్వత్థామ ఏం చేస్తారంటే పాండవులందరూ యుద్ధం ముగిసిపోయిందని చెప్పి సంబరాలు జరుపుకుంటూ సుఖంగా నిద్రపోతున్నాడు. ఇదే సరైన సమయం, అర్ధరాత్రి దాడి చేసి పాండవులను చంపేద్దామని చెప్పి మొత్తం వీళ్ళందరూ బయలుదేరతారు. ఈ బయలుదేరి ఫస్ట్ ఈ అశ్వత్థామ పాండవ ఉప పాండవులు అన్నారు కదా, పాం పాండవులకి ద్రౌపదికి పుట్టిన పిల్లలు ఈ ఉప పాండవులను లేపేస్తారు. చంపేసి తర్వాత ఈ సర్వసైన్యాధ్యక్షుడు, పాండవుల సర్వసైన్యాధ్యక్షుడు దుష్టజన్యుని నరికేస్తారు. తర్వాత సెకండ్ భీష్ముడు ఎవడైతే చంపించో సెకండ్ నరికేస్తారు. ఈ నరికేస్తే ఇంకా పాండవులు అనుకో నరికేస్తారు, కాకపోతే వాళ్ళందరూ ఉప పాండవులు. అయితే ఇంకేం అమ్మ బాబు పాండవులకు తెలిస్తే నన్ను వదలరని చెప్పి అశ్వత్థామ వేదవ్యాసుడు ఆశ్రమంలో దా దాకుండి పారిపోతాడు. పారిపోతే అది తెలుసుకున్న పాండవులందరూ ద్రౌపది ఏడుస్తుంది, నా పుత్రులను చంపిన అశ్వత్థామ బతికుండడానికి వీల్లేదు, మీరు ఏం చేస్తారో ఆ పాండవులారా, మీరు ఏం చేస్తారో అశ్వత్థామని తెచ్చి నా కాళ్ళ ముందు పడేయండి, ఆయన చంపండి అని అంటారు. అంటే అది తెలుసుకొని పాండవులు, మరి ద్రౌపది పిల్లలు కదా చచ్చిపోతే, ద్రౌపది ఆడదా పిల్లలు చచ్చిపోతే. అప్పుడు పంచపాండవులు శ్రీకృష్ణుడు వేదవ్యాసుడు ఆశ్రమంకి వెళ్తారు. ఓరి అశ్వత్థామ రా, నీ అంతు చూస్తామని రెచ్చగొడితే అశ్వత్థామ వస్తాడు. అశ్వత్థామ వచ్చి రాగానే బ్రహ్మాస్త్రం వేసేస్తారు వేసేస్తారు. ఇంక ఇంక మారు మార్చాను, ఎందుకంటే అక్కడ అంత శక్తివంతమైన పాండవులు శ్రీకృష్ణుడు ఉన్నారు, వేసేస్తారు. తర్వాత ఏదైతే అది చూసుకుందని తర్వాత అర్జున్ మన బ్రహ్మాస్త్రానికి విరుగుడు బ్రహ్మాస్త్రం, బ్రహ్మాస్త్రం అర్జునుడు వేస్తారు. అర్జునుడు వేస్తే బ్రహ్మాస్త్రాలు రెండు గుద్దుకొని భూకంపాలు, సునామీలు, అగ్నిపర్వతాలు బద్దలైతే వేదవ్యాసుడు అంటారు, అర్జున ఆ రెండు బ్రహ్మాస్త్రాలు గుద్దుకుంటే ప్రళయం సంభవించి చాలా ప్రజలు చచ్చిపోతారు, దాన్ని ఉప ఉపసంహరించుకోని ఆయన అంటే అర్జునుడు ఉపసంహరించేసుకుంటాడు. అశ్వత్థామ నువ్వు కూడా ఉపసంహరించుకోని ఆయన అంటే నాకు మా నాన్నగారు ప్రయోగించడమే నే నేర్పారు కానీ ఉపసంహరించుకోవడం నేర్పలేదు అంటే వెదవన్నారు ఎదవా, మరి తెలియలేనప్పుడు నువ్వు ఎందుకురా ప్రయోగించావు, నాకు పాండవులను చంపాలని కోరిక, వాళ్ళ వాళ్ళ పుత్రుల్ని, వాళ్ళ మనవల్ని, వాళ్ళ స్వా మొత్తం అందరినీ చంపాలని నాకు కోపము, మా నాన్నని చంపారు, భీష్మాచార్యని చంపారు, ద్రోణాచార్యని చంపారు, అందరినీ చంపేశారు, మాకు పాండవులు బతకడానికి వీలు లేదు, అందుకే ప్రయోగించారంటే. అయితే ఒక పని చెయ్యు, దాన్ని దేనికో దానికి లక్ష్యం పెట్టేసి వదిలేసే, మనకి ఎలాగో తెలియడం రాదు కదా వేదవ్యాసుడు సలహా ఇస్తారు. ఇస్తే ఎటువైపు లక్ష్యం పెడతారు తెలుసా? అభిమన్యుడు చచ్చిపోయాక అభిమన్యుడు భార్య ఉత్తర కడుపులో ఒక బాబు పుడతాడు, ప్రెగ్నెంట్తో ఉంటుంది, ఆ ఉత్తర కడుపు మీదకి పెడతాడు. పెడితే లక్ష్యం ఆ కడుపు మీద బ్రహ్మాస్త్రం, ఆ ఉత్తర కడుపులో అభిమన్యుడు అంటే అర్జునుడు మనవడు, అభిమన్యుడు కొడుకు అయిన ఆ పరిచిత్, పరిచిత పరిజిత్, ఆ పరిజిత్కి కడుపుకి పెడితే ఆయన గర్భంలో ఉండగానే పరిజిత్ చచ్చిపోతాడు. చచ్చిపోతే అప్పుడు శ్రీకృష్ణుడు తన మాయతోని ఆ చచ్చిపోయిన శిశువుని గర్భంలో బతికిస్తారు పరిజిత్. అయితే శ్రీకృష్ణుడు అశ్వత్థామతో అంటాడు, గర్భంలో ఉన్న పిల్లల్ని చంపాలన్న కోరికతో ఉన్న నీకు ఈ జీవితాంతం మరణం లేకుండా అలాగే ఉంటావని చెప్పి అతనికి మణి ఉంటుంది కదా, ఆ మణి దివ్యమణి నత్తి మీద ఉంటుంది, ఆ దివ్యమణి తీసేసి చేతకాని వాళ్ళకి జీవితాంతం మరణం లేకుండా కుళ్ళు, కురుపులు, రోగగ్రస్తులు, కుష్టి రోగాలు, అన్ని రోగాలతో శోభ అనుభవించని చెప్పి శాపం పెడతాడు. అయిపోయింది. సో సో ఈ విధంగా కురుక్షేత్రం యుద్ధం ముగిసింది. ఆ మణిని తీసుకెళ్ళి ద్రౌపదికి ఇచ్చి ఇలా ఇలా చేశాము, ఎందుకంటే చంపడం మహాపాపం, ఆయన చంపితే మనకే మంచిది కాదు, ఎందుకంటే ద్రోణాచార్యుల కొడుకు కదని చెప్పి సంజ చెప్పి ఆ మణిని ఆయన చేతకానం ఎందుకు చేశానని ద్రౌపదికి ఆ మణిని ఇచ్చేసి తర్వాత ధర్మరాజు పట్టాభిషేకం చేసుకుని మొత్తం హస్తినని భూమండలాన్ని ఏలుతారు. ముప్పై సంవత్సరాలు ఏలుతారు చాలా హ్యాపీగా. ఏలాక వాడు అభిమన్యుడు కొడుకు అభిమన్యుడు కొడుకున్నాడు కదా పరిజిత్కి ఆ రాజ్యం అప్పచెప్పేసి పాండవులు, ద్రౌపది వీళ్ళంతా ఆ హిమాలయాలకు బయలుదేరతారు. హిమాలయాలకు బయలుదేరుతూ తపస్సులు చేసుకోవడానికి బయలుదేరితే మార్గ మధ్యంలో ఏ ద్రౌపది చచ్చిపోతుంది, అర్జునుడు చచ్చిపోతాడు, భీముడు చచ్చిపోతాడు, నకుల సహదేవులు చచ్చిపోతాడు. ధర్మరాజు కూడా చచ్చిపోతే యమధర్మరాజు వచ్చి తనతో పాటు తన దేహం ఉంటుంది కదా తీసుకెళ్ళిపోతాడు. సో ఆ విధంగా మహాభారతం ముగిసింది, కురుక్షేత్రం ముగిసింది. మరి ఆ శ్రీకృష్ణుడు డేరబ్బా అని మీరు అనొచ్చు. మన భాగవతం చెప్పేటప్పుడు అప్పుడు చెప్తాను. అన్నీ ఇప్పుడే చెప్పేస్తా. భాగవతంలో ఏం చెప్పాలి, ఇటు భాగవతం కూడా చెప్తావా అన్వేషం అంటే, ఒక్కసారి భక్తి ఆధ్యాత్మికం రుచిమడిగాక Prapancha Yatrikudu ఎలా వదిలేస్తాడు? భాగవతం చెప్తాను, అన్నీ రామాయణ మహాభారతాలన్నీ అన్నీ చెప్పుకొని వస్తాను, కంగారు ఏం పడకండి. ఓకే, ఈ అవకాశాన్ని కల్పించిన ఈ అరవై రోజులు నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ శతకోటి వందనాలు, పేరు పేరున వందనాలు. ఓకే, అంత ఈజీ కాదు ఆధ్యాత్మికం వైపు వెళ్ళి ఆధ్యాత్మికం చెప్పడం. ఎందుకంటే ప్రకృతి సహకరించాలి, ప్రపంచం సహకరించాలి, ప్రజలు సహకరించాలి, ఆరోగ్యం సహకరించాలి. కానీ ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా నేను అరవై రోజులు తూచా తప్పకుండా ప్రతి వీడియోని సింగిల్ టేక్లో, అంటే ఆపి అక్కడ కట్టక ఒకసారి స్టార్ట్ చేస్తే చివరిదాకా చెప్పుకుంటూ పోవడమే. సింగిల్ టేక్లో అరవై వీడియోలు మీకు నేను పెట్టాను. ఓకే, ఈ అరవై వీడియోలకి దగ్గర దగ్గర నాకు లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలు వచ్చింది. అంతకన్నా ఎక్కువ రాదు, ఎందుకంటే ఆధ్మా ఆధ్యాత్మికం వీడియోలు కదా, దీని వ్యూస్ కూడా ఎక్కువ లేవు. దీని మీద పడే యాడ్లన్నీ అగరబత్తీలు, ధూప్ స్టిక్లు అలాంటి యాడ్లే పడతాయి, డబ్బులు రాలేదు. కానీ నేను డబ్బుల కోసం చేయలేదు. ఎందుకు చెప్పా, ఎందుకు స్టార్ట్ చేశాను అనేది చెప్తాను. ఈ మహాభారతానికి అరవై వీడియోలకి ఈ అబ్బాయి అఖిల్, ఈ అఖిల్ అనే అబ్బాయి ముప్పై రెండు వీడియోలు చేశారు. ముప్పై రెండు వీడియోలు చేసినందుకు గాను ఈ అబ్బాయికి ముప్పై రెండు వేలు ఇచ్చాను. చూస్తున్నారు కదా, ఈ అబ్బాయి ఫోన్ నెంబరు చెప్తే కంగ్రాచులేషన్ చెప్పండి, ఈ అబ్బాయి చేశారు. తర్వాత ఈ అబ్బాయి భాష, సో ఈ అబ్బాయి ఇరవై ఎనిమిది వీడియోలు చేశారు, ఈ అబ్బాయికి ఇరవై ఎనిమిది వేలు ఇచ్చాను. సో మొత్తం అరవై వీడియోలకి అరవై వేలు ఏఐ మీరు చూసిన గ్రాఫిక్స్కి గట్ట నాకు అయింది. ఈ ఫోన్ నెంబర్లు ఇచ్చాను, వీళ్ళకి thanks చెప్పాలంటే thanks చెప్పండి, మీకు ఏమైనా ఏఐ వీడియోలు కావాలంటే వీళ్ళకి ఇయ్యండి, వీళ్ళు చేస్తారు చాలా బాగా. ఓకే, తర్వాత ఈ థంబ్నైలర్స్ ఏవైతే ఉందో ఈయన నాని, ఈ నాని అన్న ఆయన ము అరవై వీడియోలకు గాను అరవై ఐదు అంటే ముప్పై వేలు చిల్లరైంది ఈయనకి, థంబ్నైల్స్కి ఈయనకి ఇచ్చారు. సో ఈ విధంగా అరవై ముప్పై తొంభై వేలు అయింది. సో పదివేలు లాభం వచ్చింది. అరవై రోజులు కష్టపడితే సరిపోతుందా పదివేలు అంటే? చాలు, భక్తితో వచ్చింది ప అర్ధ రూపాయి అయినా చాలు. ఓకే, అయిపోయింది. ఇప్పుడు మహాభారతం ఎందుకు స్టార్ట్ చేశావు అయితే, నేను ధర్మంగా, నిజాయితీగా, న్యాయంగా బతికే వ్యక్తిని. నాకు అన్యాయంగా అర్ధ రూపాయి కూడా వద్దు, కొన్ని వేల కోట్లు వచ్చినా కూడా నేను నేను ముట్టుకోను. నిజాయితీగా అర్ధ రూపాయిని నేను కళ్ళకు దండం పెట్టుకొని నేను పూజించుకుంటాను. నాకు చిన్నప్పటి నుంచి నాకు అలవాటు, నేను కష్టపడిన సొమ్మే నాకు కావాలి, నాకు అన్యాయంగా వచ్చింది నేను వద్దు. సో ఈ క్రమంలో నేను లాస్ట్ మంత్ మీరు చూసుకుంటే కొన్ని రోజుల క్రితం బెట్టింగ్ యాప్ల కోసం చాలా రచ్చ రచ్చ చేశాను. నేను గత ఐదు సంవత్సరాల నుంచి దాని మీద పోరాడినా కానీ ఆ మూడు నెలలు తొంభై రోజులు కట్టి కఠినంగా దారుణంగా పోరాడాను. ఆ క్రమంలో పోరాడే విధానం బూతులు తిట్టడం జరిగింది. చాలామందిని బూతులు తిట్టాను. బూతులు అంటే బూతులు, పర్సన్స్ని కాదు, బూతు.
కొన్ని ఉంటాయి కదా భూత పదాలు, ఆ భూత పదాలు వాడాను, భూత పదజాలాన్ని వాడాను. చాలామంది బాధ పెట్టాను, ఏం చేశాను. కాకపోతే నాకు ఒక చిన్న నాకు చిన్న బాధ ఏంటంటే నేను చేసింది ధర్మమా అధర్మమా అది తెలుసుకుందాం. మహాభారతం చెప్తే దాంట్లో మనం ఆధ్యాత్మికంలోకి వెళ్తే మనకి దారి తెరుగు, మనకి ఒక న్యాయం. ఎవరో ఎవరిని అడిగితే ఏం చెప్తారు, మనకంతట మనమే సత్యాన్వేషణ చేద్దామని చెప్పి ఆధ్యాత్మంలోకి దూరాను. దూరాక తెలిసింది, ఓకే ఇక్కడ శ్రీకృష్ణుడు చేసి ఎన్నో చేశారు, అర్జునుడు ఎన్నోసార్లు రక్షించబడ్డాడు, ధర్మరాజు ధర్మంగా ఉన్నా కూడా ద్రోణాచార్యులను చంపే అశ్వత్థామ అతహ కుంజరహ అని అబద్ధాలు ఆడారు. సో ఇన్ని ఎన్ని అబద్ధాలు ఆడారు, మోసాలు చేశారు, ఇంత కురుక్షేత్రంలో ఇన్ని జరిగాయి. దేవుళ్ళు అంటే మాటలు దాటారు కదా. సో మనం చేసింది ఏంటి అనేది అర్థమైంది. ఇప్పుడు నేను ఈ తొంభై రోజులు వీడియోలు చేయడం ద్వారా ముప్పై లక్షల రూపాయలు వచ్చింది. ఆ ముప్పై లక్షలు నేను తీసుకుంటే అది అధర్మం, నేను తీసుకోలేదే, ధర్మం. ఆ డబ్బు నాదే, నేను కష్టపడింది, నా ప్రాణత్యాగం చేసింది, నేను తొంభై రోజులు ఆ డబ్బు నాది. అయినా నేను బెట్టింగ్ బాధితుల కుటుంబాలు ఎవరైతే పిల్లలు కోల్పోయిన తల్లిదండ్రులు పేద స్థితిలో ఉన్నారో ఆ ముప్పై లక్షలు పదిహేను కుటుంబాలకు ఇచ్చాను. తర్వాత ఐదు పోలీస్ కేసులు పడ్డాయి. ఆ లాయర్లకి డబ్బులు అవుతాయి కదా, లాయర్లు ఏం ఫ్రీగా వాదించరు కదా. ఆ ఆ కేసులకి గాను బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసిన వాళ్ళు కోట్లలో సంపాదించి కారుల్లో లగ్జరీగా బతికితే దానికోసం పోరాడిన నాకు కేసులు ఇంత నష్టం. దానికి తోడు ఈ తొంభై రోజుల్లో నా ట్రావెలింగ్ వీడియోలు ఆపేయడం వల్ల దగ్గర దగ్గర పది లక్షల రూపాయలు నష్టం, పదిహేను లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వలేదు. దానికి తోడు ఈ ముప్పై లక్షల రూపాయలతో పాటు ఖర్చులు ఒక ఐదు లక్షలు నాకే చేతికి పడ్డాయి. అటు ఇటు తెరిపి ఆ తొంభై రోజులు నాకు ఇరవై లక్షల రూపాయలు నష్టం కలిగింది. నష్టం కలిగినా నేను చేసింది న్యాయం ధర్మంతో కూడింది కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కాకపోతే బూతులు తిట్టాను అనే బాధ మనసులో ఉంది. కానీ ఎండ్ ఆఫ్ the day ఈ మహాభారతం చెప్పడం ద్వారా ధర్మాధర్మాలు మనం కాలిక్యులేట్ చేస్తే నేను తిట్టింది బూతులు, మనుషుల్ని కాదు కదా. బూతులన్నీ ఆడవాళ్ళ పేర్ల మీద ఉన్నాయి, ఏం చేస్తాం, తిట్టాల్సి వచ్చింది. ఎందుకంటే మన వాళ్ళు వినట్లేదే, అటువైపు ఉన్న వాళ్ళు రాక్షసులు. నేనేదో ధర్మాత్ములతోనూ బ్రాహ్మణులతోనో పంతులతోనో మంచి నా విద్యావంతులతోనో యుద్ధం చేస్తే, కానీ అటువైపు రాక్షసులు, కరుడు కట్టిన ఉన్మాదులు, అంత బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి ఎన్నో వేల మంది ప్రాణాలు కోల్పోవడానికి కారకులైన వాళ్ళతోని నేను నాయనా బుజ్జి కన్నా రా రా స్వామి రా రా అని నెమ్మదిగా మాట్లాడితే ఎవరైనా ఒప్పుతారా? సామ వేద దాన దండోపాయాలన్నీ ఉపయోగించి రచ్చ రంబోలా చేసి ప్రభుత్వ నాయకుల్ని వదలలేదు, ప్రభుత్వ అధికారుల్ని వదలలేదు, అందరి మీద వీడియో సినిమా ఎవరిని వదలలేదు. అక్కడ దేవుని నుంచి దేవుళ్ళ వే మీద కూడా వీడియో మొత్తం సమస్తం ఈ బెట్టింగ్ యాప్ల్లో కూడుకొని కొన్ని వేల కోట్లు దేశానికి నష్టం పరుస్తున్నారు అని చెప్పి చేసి వీడియోలు చేసి సమాజం ముందు ప్రపంచం ముందు మొత్తానికి నా ధర్మయుద్ధం తొంభై రోజులు చేసింది గవర్నమెంట్ దాకా వెళ్ళింది కనుక బెట్టింగ్ యాప్లు ఇప్పుడు సమూలంగా నాశనం అయిపోయింది. ఎవరు లేరు చూడండి. చేస్తే శిక్ష, చేస్తే చేసిన వాళ్ళకి మూడు కోట్ల శిక్ష, మూడు నెలలు జైలు శిక్ష. ఇప్పుడు ఎవరు చేసినాను, పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా చేశారు. అది ఆ విధంగా ధర్మ మహాభారతం అయితే చెప్పడం జరిగింది.
ఈ తొంభై రోజు ఈ అరవై రోజులు నేను హాస్టల్స్లో ఉండి ఎన్నో కష్టాలు పడి చేశాను. అది నేను ఇష్టంతో చేసిన పని, ఎన్ని కష్టాలు ఉన్నా ఏమవ్వదు. మీరు చూసుకుంటే ఇప్పుడు నేను ఆండీస్ బొలివియా దేశంలో ఆండీస్ పర్వత శ్రేణుల్లో ఉన్నాను. పదిహేను వేల అడుగుల ఎత్తులో ఉన్నానేమో సముద్ర మట్టానికి. ఇంటర్నెట్ లేదు. మీరు చూసుకుంటే గడిచిన ఐదు రోజులుగా నేను సరిగ్గా వీడియోలు అప్లోడ్ చేయలేదు. అర్ధరాత్రి మధ్యలో దొరు అర్ధరాత్రి మూడు గంటలకు ఎవరు చూస్తారు మహాభారతం, అయినా అప్లోడ్ చేశాను. నా తప్పలేదు, మరి ఏం చేస్తాను, నాకు అవ్వదే. నాకు ఇంటర్నెట్ లేనిది నేను ఎక్కడి నుంచి తెచ్చేస్తాను? ఇంటర్నెట్ ఉంటేనే కదా చేయగలను. ఇప్పుడు నేను నేను ఆరోగ్యంగా ఉన్నాను, వీడియో రోజు చెప్పగలుగుతున్నాను. కానీ end of the day internet ఉంటేనే కదా అది మీ వరకు చేరుతుంది. ఇంటర్నెట్ లేకపోతే నేనేం చేస్తాను? రేపు అమెజాన్ అడవులకి వెళ్తాను, నేను ఇంటర్నెట్ లేకపోతే నేనేం చేస్తాను? సో ఆ విధంగా అయితే అరవై రోజులు కష్టపడి నేను మీ ముందుకు చూపించాను. ఇంకొన్ని రోజుల్లో భాగవతాన్ని స్టార్ట్ చేస్తాను. భాగవతం తర్వాత రామాయణంలోకి వెళ్తాను. ఎందుకంటే త్రేతాయుగం నుంచి ద్వాపర యుగంకి వస్తారు ఎవరైనా, కానీ ద్వాపర యుగం నుంచి త్రేతాయుగంకి వెళ్దాం అనుకుంటున్నాను. నాకు అది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. శ్రీకృష్ణుడు ఆ క్యారెక్టర్స్, పాండవుల క్యారెక్టర్స్, అది మహాభారతం నాకు చాలా ఇష్టం రామాయణం కన్నా. చెప్పడానికి ఎక్కువ క్యారెక్టర్స్, విజువలైజేషన్ ఉంటుంది కాబట్టి. మీ అందరికీ మళ్ళీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఓకే, మళ్ళీ ప్రపంచయాత్రికుడితో ఈ భాగవతం మహా మహా రామాయణంతో మళ్ళీ కలుసుకుందాం. ఇంతలోగా మంచి మంచి వీడియోలు Prapancha Yatrikudu ఛానల్లో పెడతాను. మీరు ఎవరైనా ట్రావెలింగ్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా అన్వేషణ ఛానల్ కూడా చూడండి. ఓకే, మళ్ళీ వన్స్ అగైన్ మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను ఈ అవకాశాన్ని కల్పించినందుకు, ఈ వీడియోలకు సహకరించినందుకు గాను భాషాబాయికి, అఖిల్కి, నానికి వన్స్ అగైన్ thank you. ఈ పుణ్యం నాది, మీది, మనందరిది. ఓకే, సర్వే జన సుఖినో భవంతు. కృష్ణ కృష్ణ.